సందర్భావసరముల బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము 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 అను వ్యర్థవాదములెందులకు? ఓహో, రాజరికమా అర్హత నిర్ణయించినది. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇప్పుడే ఇతని బుద్ధావశక్తిని కావించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్క శక్తి కిరీటమును వేగముగా తెము. మామ గాంధర్వ సార్వభౌమ, సురుచిర మణిమయ స్వర్ణ సింహాసనము తెప్పింపము. పరిజనులారా, పుణ్య భాగీరథి నదీ తోయములు అందుకునుడు. కళ్యాణ భక్తులారా, మంగళ సూర్యారవములు సుస్వరంగా మరొకరెండు. వందమానితులారా, కర్ణ మహారాజును పరివారమును గావింపుడు. పుణ్యాంధులారా, ఈ రాధాసుతనకు బాలభాగమును కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజనుల సుకృత పరిపాక సౌలభ్య సహజ కస్య వైడూర్య ప్రభావి చోటికి వాంఛలు చెలరేగా వీరగంధమును విద్యరాల్పురుడు. నేను ఈ సకల మహాజన సమక్షమున పండిత్ పరిషత మధ్యమమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కుల కలంక మహాపంచనమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన కరించెదను. Any doubts?
No doubt.